రూపొందించిన పింగళి వెంకయ్య గారి యొక్క నూట నలభై ఎనిమిదో జయంతిని మచిలీపట్నం వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు గంగాధర గారి ఆధ్వర్యంలో ఘనంగా జరగడం జరిగింది. ఆ మహనీయుడు రూపొందించిన త్రివర్ణ పతాకం వాళ్ళ ప్రతి భారతీయుడికి గుర్తింపు తీసుకొచ్చే విధంగా జరగటం, ముఖ్యంగా వారు కృష్ణా జిల్లా వాసి కావటం మాకు చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కృష్ణా జిల్లాలో మచిలీపట్నం ముఖ్య కేంద్రంలో పింగళి వెంకయ్య గారి యొక్క నిలువెత్తు విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారి గౌరవాన్ని నేటి తరానికి తెలిసే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. పింగళి వెంకయ్య గారు గాంధీ గారి పిలుపు మేరకు అతి తక్కువ సమయంలో త్రివర్ణ పతాకం రూపొందించారు. మచిలీపట్నం ఆంధ్రజాతీయ కళాశాలలో వారు సాంస్కృతిక లెక్చరర్గా పనిచేసి మచిలీపట్నం యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా వ్యాప వ్యాప్తం చేయడంలో వారి యొక్క కృషి మర్చిపోలేనిది. పింగళి వెంకయ్య గారికి వాళ్ళ జాతి మొత్తం కూడా రుణపడి ఉంటుంది. వారి యొక్క పాఠ్యాంశాన్ని నేటి యువతరానికి, ఎస్పీగా చెప్పినట్టుగా నేటి జనరేషన్ తెలియాలంటే నేను పాఠ్యాంశంగా రూపొందించి ఆ మహనీయుడి యొక్క చరిత్రని రాబోయే తరాల్లో కూడా చిరస్థాయి ఉండే విధంగా కృషి చేయాల్సిన బాధ్యత మన మనందరమే ఉంది. అందులో భాగంగానే వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా చందమామ బాబు గారు అందరినీ సమీకరించి ఆ బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారిని కూడా అభినందిస్తున్నాను.